హలో పిల్లలు, welcome to our world Kutty Telugu stories. ఈరోజు శేఖర్ జీవితంలో నెక్స్ట్ ఏం జరగబోతుందని తెలుసుకుందాం. శేఖర్ తల్లి తన తప్పును తెలుసుకుంది. మరుసటి రోజు నుంచి లత అత్తయ్య తను ఎంత తినగలదో అంత ఆహారం మాత్రమే తినేది. అందులో కూడా మొదటి ముద్దను తన మనవరాలికి ప్రేమగా తినిపించేది. లతకు ఇంటి పనుల్లో సహాయం కూడా చేసేది. రాత్రిళ్ళు దొంగగా తినడం మానేసింది. ఇప్పుడు ఇంట్లో నవ్వులు చిగురించాయి. కానీ మార్పు అనేది ఒక్క రోజులో పూర్తిగా రాదు కదా. కొన్ని రోజులు తనంతట తాను నియమాలు పాటించేది. ఒక్కొక్కసారి వెళ్ళి తినాలనిపించి కిచెన్ వైపు వెళ్ళినా మళ్ళీ తనకు తానే సర్ది చెప్పుకొని వెనకకు తిరిగొచ్చేది. అత్తయ్య బాధను అర్థం చేసుకొని లత తన అత్త కోసం మధ్య మధ్యలో స్నాక్స్ అలాంటివి ఇస్తూ ఉండేది. మరి నెక్స్ట్ ఏం జరిగిందని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.